paduta teeyaga చల్లగా.
Abiram ఎంపిక చేసుకున్న పాట ఇది కూడా sudarsanam govardhanam గారి సంగీతంలో వచ్చినటువంటి పాట. కష్టమైన పాట, అద్భుతమైన పాట, Sr.Samudrala రాసిన పాట, Ghantasala మాస్టారు అనర్ఘళంగా పాడిన పాట. Bhookailas సినిమా నుంచి Neelakandhara Deva దీనబాంధవ రారా.
జయ జయ మహాదేవా శంభో సదాశివా ఆశ్రితమందారా శృతి శిఖర సంచారా Neelakandhara Deva దీన బాంధవారా నన్నుగావరా. Neelakandhara Deva దీన బాంధవారా నన్నుగావరా. సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి. సత్యసుందరా స్వామి నిత్య నిర్మలా పాహి. Neelakandhara Deva దీన బాంధవారా నన్నుగావరా. అన్యదైవము కొలువా అన్యదైవము కొలువ నీదు పాదము విడువ.
దైవము కొలువ నీదు పాదము విడువ దర్శనం మునీరా మంగళాంగా గంగాధరా దర్శనం మునీరా మంగళాంగా గంగాధరా Neelakandhara Deva దీన బాంధవారా నన్నుగావరా. దేహియన వరములిడు దాన గుణసీమా పాహి అన్నను ముక్తి నిడు పరంధామా నీ మమున నీ దివ్య నామ సంస్మరణ ఏ మరక సేయుదును భవతాపహరణ నీ దయామయ సృష్టి దురితమ్ములారా వరసుధా వృష్టి నా వాంఛ నీవేరా కరుణించు పరమేశ దరహాస భాస హర హర మహాదేవ కైలాసవాస కైలాసవాస. పాలలోచననాదు మొరవిని జాలిని పూనవయా నాగభూషణ నన్ను గావక జాగును సేయకయా పాలలోచననాదు మొరవిని జాలిని పూనవయా నాగభూషణ నన్ను గావగ జాగును సేయకయా కనుల విందుగ భక్తవత్సల కనగరావయ్యా కనుల విందుగ భక్తవత్సల కనగరావయ్యా ప్రేమ మీర నీదు భక్తుని మాటను నిల్పవయా, ప్రేమ మీర నీదు భక్తుని మాటను నిల్పవయా. పాలలోచన నాదు మొరవిని జాలిని పూనవయా, నాగభూషణ నన్నుగావగ జాగును సేయకయా. శంకరా శివ శంకరా భయంకరా విజయంకరా, శంకరా శివ శంకరా భయంకరా విజయంకరా, శంకరా శివ శంకరా భయంకరా విజయంకరా.
క్షీరసాగర మదనం జరుగుతోంది, అందులో అమృతం వచ్చింది. అమృతాన్ని అందుకోవడానికి అందరూ సిద్ధంగా ఉన్నాడు, విషం తీసుకోవడానికి ఎవరున్నాడు వీడు తప్ప. మింగెడిది గరళమనియు మింగెడి వాడు విభుండని మేలని ప్రజకున్ మింగుమనే సర్వమంగళ మింగుమనే సర్వమంగళ మంగళ సూత్రమునెంత మది నమ్మినదో. భర్త విషం మింగుతున్నాడని తెలుసు, కానీ దానివల్ల ప్రజలకి ఉపయోగమని కరుణామయుడని భక్తవత్సలుడన్న శివుడు మొగుడి కేసలా చూసింది. తాగనా అంటే ఏం పర్వాలేదు. ఎందుకు పర్వాలేదంటే నాకు ధైర్యం, నా మంగళసూత్రం అంత గట్టిదిరా.
paduta teeyaga చల్లగా.